Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం దీనిలో భాగంగా సెప్టెంబర్ మొదటి వారంలో డీఎస్సీ ఫలితాలు, ఆ తర్వాత మెరిట్ జాబితా విడుదల అంటూ న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. తుది కీపై విద్యాశాఖ కసరత్తు అంటూ ఇచ్చారు. ఇది నవ తెలంగాణ బ్యూరో పేపర్లో అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జిల్లా నియామక కమిటీ డీఎస్సీ రాత పరీక్షలకు సంబంధించిన తుదికి విడుదలపై విద్యాశాఖ అధికారుల కసరత్తు వేగవంతమైంది. డీఎస్సీ ప్రశ్నాపత్రాలకు సంబంధించి ప్రాథమిక కీపై 28,000కు పైగా అభ్యంతరాలు వచ్చిన విషయం తెలిసిందే. వాటిని సబ్జెక్టు నిపుణులు పరిశీలిస్తున్నారు. ఈ నెల ఆఖరులోగా ప్రశ్నాపత్రాల్లో ఉండే తప్పులపై నిర్ధారణకు వచ్చే అవకాశం ఉన్నది. ఆ వెంటనే తుదికి విడుదల చేస్తారు. అప్పుడే ప్రశ్నాపత్రాల్లో ఉండే తప్పులు, మార్కులు కలుపుతారా లేదంటే ఆ ప్రశ్నలను తొలగిస్తారా అన్నది విద్యాశాఖ అధికారులు ప్రకటిస్తారు. దీంతో డీఎస్సీ ఫలితాల విడుదలకు మార్గం సుగమం అవుతుంది. వచ్చే నెల మొదటి వారంలో డీఎస్సీ ఫలితాలను ప్రకటించే అవకాశం ఉన్నది. తొలుత జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటిస్తారు. ఆ తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా జిల్లాల వారీగా 1:3 నిష్పత్తి చొప్పున మెరిట్ జాబితాను విద్యాశాఖ విడుదల చేస్తుంది. ధ్రువపత్రాల పరిశీలన ముగిసిన తర్వాత 1:1 నిష్పత్తిలో జిల్లాల వారీగా ఉపాధ్యాయ పోస్టులకు అభ్యర్థుల ఎంపిక జాబితాను ప్రకటిస్తారు. స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండితులు, secondary grade teachers, physical education teacher పోస్టులకు సంబంధించిన ప్రశ్నాపత్రాలకు మాధ్యమాల వారీగా వేర్వేరుగా ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లను ఈ నెల 13వ తేదీన పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన విషయం తెలిసిందే. ప్రాథమిక కీపై 28,000 అభ్యంతరాలు వచ్చాయి. గత నెల 18 నుంచి ఈ నెల 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా కంప్యూటర్ ఆధారిత విధానం సిబిఆర్టీలో డీఎస్సీ రాత పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 2,79,957 మంది దరఖాస్తు చేయగా 2,45,263 మంది అంటే 87.61% మంది అభ్యర్థులు రాత పరీక్షలకు హాజరయ్యారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు.
34,694 మంది గైర్హాజరయ్యారు అంటించారు. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది అంటూ ఇచ్చారు. ఇంకా స్పోర్ట్స్ కోటాలో 100 ఉపాధ్యాయ పోస్టులు అంటూ కూడా మనకైతే తెలిపారన్నమాట. డీఎస్సీ స్పోర్ట్స్ కోటాలో అన్ని జిల్లాల్లో 100 ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు అంటూ కూడా మనకైతే ఇక్కడ దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. త్వరలో ఆర్టీసీలో 3,035 ఉద్యోగాలు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించినట్లుగా నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. టీజీఎస్ ఆర్టీసీలో కొలువుల భర్తీకి మరో 2-3 వారాల్లో నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ కొత్త బస్సుల కొనుగోలు, ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. నష్టాల్లో ఉన్న ఆర్టీసీని మహాలక్ష్మి పథకం ద్వారా లాభాల్లోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు. భారీగా ఉద్యోగాల భర్తీ, పెద్ద సంఖ్యలో బస్సులను అందుబాటులోకి తీసుకురావడం ద్వారా ఆర్టీసీని బలోపేతం చేస్తామని ఆయన వెల్లడించారు. ఇప్పటికే తొలి దశలో 3,035 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నిర్ణయించామని సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనికి ఆమోదం తెలిపారని అన్నారు. ఇందుకు సంబంధించి 2-3 వారాల్లోనే నోటిఫికేషన్లు వస్తాయని పొన్నం తెలిపారు. మరో 3-4 వేల పోస్టుల భర్తీ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని, దీనిపై కూడా త్వరలో ప్రకటన వెలువరిస్తామని అన్నారు. ఆర్టీసీ ఉద్యోగుల విలీన ప్రక్రియపై కమిటీ నివేదిక రావాల్సి ఉన్నదని మంత్రి పొన్నం వివరించారు అంటూ ఇచ్చారు. ఇక ఆర్టీసీలో త్వరలో భర్తీ చేయనున్న పోస్టులు అంటూ మనకి ఇక్కడ 2000 డ్రైవర్ పోస్టులు, 743 శ్రామిక్, 111 deputy superintendent mechanic, 84 deputy superintendent traffic, 25 depot manager లేదా assistant traffic manager, 23 assistant engineer civil, ఇక 15 assistant mechanical engineer, 11 section officer civil, 7 medical officer general, 7 medical officer specialist పోస్టులు ఉన్నాయంటూ. సో ఈ విధంగా అయితే మనకి త్వరలో ఆర్టీసీలో 3035 ఉద్యోగాలు అంటూ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. వెబ్సైట్లో అసిస్టెంట్ సర్జన్ అభ్యర్థుల జాబితా అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో పబ్లిష్ అయింది.
దీనికి సంబంధించి చూద్దాం. పశు సంవర్ధక శాఖలో assistant surgeon class A, class B పోస్టులకు ఎంపికైనటువంటి 171 మంది అభ్యర్థుల జాబితాను వెబ్సైట్లో ఉంచినట్లు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటనలో తెలిపింది. ఎంపికైన అభ్యర్థుల జాబితా వివరాలకు వెబ్సైట్ను సంప్రదించాలని కోరారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. సెప్టెంబర్ 2లోగా డీఎస్సీ తుది కీ అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో అయితే. డీఎస్సీ ఆన్లైన్ పరీక్షల తుదికి సెప్టెంబర్ 2వ తేదీ నాటికి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సమాయత్తమైంది. ప్రాథమిక కీని వెల్లడించి అభ్యంతరాలను స్వీకరించిన అధికారులు ఈ నెల ఆఖరులోగా తుది కీ ఇవ్వాలని భావించారు. ఆలోగా వీలు కాకుంటే 1-2 రోజులు ఆలస్యం కావచ్చని, మొత్తానికి సెప్టెంబర్ 2వ తేదీ నాటికి ఇస్తామని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత డీఎస్సీ మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకు లిస్టు విడుదల చేస్తారు. తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. డిఈఓలు ధ్రువపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్న వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు అంటూ ఇచ్చారు. ఇక క్రీడా కోటా కింద దరఖాస్తు చేసిన వారు సెప్టెంబర్ 2 వరకు జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్నటువంటి ఆధారాలతో కూడిన పత్రాలను అప్లోడ్ చేయాలని పాఠశాల విద్యాశాఖ తెలిపింది అంటూ. సో ఈ విధంగా సెప్టెంబర్ 2లోగా డీఎస్సీ తుదికి అంటూ ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్, ఇవ్వండి ఈరోజు అప్డేట్స్. మీకు నచ్చినట్లయితే, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.